హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. రాజ్కోట్ పటోలా, యాక్చువల్గా రాజ్కోట్ పటోలా నేను ఎక్కువేం తేలేదు, ఫస్ట్ టైం అయినా ఎక్కువేం తేలేదు. ఇప్పుడు కూడా ఒక ఫైవ్ సిక్స్ శారీస్ ఉన్నాయండి. ఇంతవరకే వీడియో చేద్దాం అన్న ఆలోచనతో చేస్తున్నాను. బాగుందండి, మంచి pink colour, light baby pink లాగా ఉంది, అంటే డిసెంబర్ రంగు. సో శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. రాజ్కోట్ పటోలా బాగా ట్రెండ్ నడుస్తుంది కదా. ఇది కొంచెం వెయిట్ ఉన్నా కూడా వెయిట్ ఉండదు, బరువు ఉండదు, మందం ఉంటుంది అనమాట. అయినా కూడా బాగా కడితే కూడా చాలా క్లాసీ ఉంటుందండి. నేను చాలామందిని చూశాను. ఈ రాజ్కోట్ పటోలాకి యాక్చువల్గా బ్లౌజ్ అనేది హై నెక్ పెట్టించి కడితే చాలా బాగుంటుంది. ఎంత చిన్న పిల్లలైనా కుర్ర కుర్రోళ్ళైనా కూడా బాగుంటుందండి. ఓకే, త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బరువు ఉండదు, అది కొంచెం మందం వస్తుంది క్లాత్ అంతే. రాజ్కోట్ పటోలా అంటే అందరికీ తెలుసు. ఓకే, ఎక్కువ శారీస్ లేవండి, కొంచెమే ఉన్నాయి. త్రిబుల్ నైన్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అన్నీ కూడా బాగుంటాయి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం మిస్టేక్ అనేది కొంచెం వచ్చింది. మిస్టేక్ లేకుండా ఈ శారీస్ రావాలంటే చాలా కాస్టే ఉన్నాయి. మొత్తం గ్రీన్ కలర్ పోల పోచంపల్లి స్టైల్ బార్డర్ ఇచ్చాడు అండ్ కలంకారీ డిజైన్ ఇచ్చాడండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. రాజ్కోట్ పటోలా ప్రజెంట్ బాగా నడుస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. బ్రొకెట్ బ్లౌజ్, చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు. కానీ మనం బ్లౌజ్ ఎంతవరకు కావాలో అంతవరకు తీసేసుకొని శారీస్లోనే ఉంచుకోండి. చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, free shipping ma'am. Excellent piece అండి. బ్లాక్ చాలా బాగుంది. బ్లాక్ అనేది ప్లెయిన్ వచ్చింది అండ్ బార్డర్ వచ్చేసరికి సో ఇలా వచ్చిందండి బార్డర్, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి, బాగుందండి. త్రిబుల్ నైన్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. యాక్చువల్గా పార్సల్ అనేది టూ డేస్ నుంచి ఆగిపోయినాయి. ఇవాళ మొత్తం కూడా అందరికీ ట్రాకింగ్ ఇస్తాను. ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇవాళ ఇవాళ బుకింగ్ అయినా కూడా ఇవాళే ఇచ్చేస్తానండి ట్రాకింగ్. శారీస్ అయితే అన్ని బుకింగ్ అయిపోతున్నాయి, ప్యాకింగ్ అయిపోతుంది. ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. పండక్కి మళ్ళీ అందరికీ అందియాలి కదా. యాక్చువల్గా టూ డేస్ నుంచి అనుకోకుండా లేట్ అయిపోయింది. ఎవరికైనా కూడా ఇవాళ బుకింగ్ చేసుకుంటే నైట్కే ట్రాకింగ్ ఇస్తాను. అలాంటిది టూ డేస్ నుంచి ఆగింది. అందరికీ వెళ్ళిపోతాయండి, లేట్ అవ్విందని అనుకోవద్దు, వచ్చేస్తాయి. టూ డేస్లో వచ్చేస్తాయి. నేను డిటీడీసీ వాళ్ళకి కూడా చెప్తాను, కొంచెం త్వరగా పంపించేలా చూడండి అని. ఓకే, పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. యాక్చువల్గా టూ డేస్ అంటే ఎందుకు లేట్ అయింది, లేట్ అయినా పర్లేదు కదా, కానీ పండగ కదండి, అందరూ జాకెట్లు కుట్టించుకోవాలి. ఐటమ్ అంతా మా దగ్గర ఉంటే మళ్ళీ వాళ్ళు కొనుక్కోవాల్సి వస్తుంది కదా. ఓకేనా. శారీ అయితే చాలా బాగుంది అండి. రాయల్ బ్లూకి నేవీ బ్లూ నేవీ బ్లూకి అండ్ రెడ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. యాక్చువల్గా దీనికి రెడ్ కలర్ ఎక్కువ ఇస్తున్నాడు అండి. ఓకేనా. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది మంచి మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా పోచంపల్లి స్టైల్ వచ్చింది. నేను రాణి పింక్ కలర్ పెట్టాను కదా, లైట్ పింక్, అదే డిజైన్. అండ్ ఇది వచ్చేసరికి మెరూన్ వస్తుంది. సో నైట్ టైం ఫంక్షన్స్ కూడా బాగుంటుందండి ఇది. ఓకే, క్లాసీ ఉంటుంది, హడావిడి లేదు, బాగుందండి శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతి శారీ కూడా బాగుంది. చిన్న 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 శారీస్లో అదే కొంచెమే ఉన్నాయి, ఎక్కువేం లేదు. చిన్న వీడియోస్ పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఓకేనా? Thank you ma'am.